నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. అయితే మా ఛానల్ చూసేవారందరికీ మొట్టమొదటిగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. చాలా రోజులండి నేను వాయిస్ ఇయ్యక. అయితే శివరాత్రి శుభదినం ఈరోజు మనము ఎంతో పవిత్రంగా జరుపుకునే మహాశివరాత్రి మేము కూడా చాలా ఆనందంగా, సంతోషంగా, భక్తిపూర్వకంగా మహాశివరాత్రిని జరుపుకున్నామండి. చూడండి, ఇక్కడ మేము అయితే ఆ రోజు నీలారం ఏంటంటే ఏం తినకుండా వాటర్ మీదనే ఉంటూ
ప్రొద్దున నుంచి ఇప్పుడు తింటున్నాం. ఓన్లీ వాటర్ తప్ప ఏం లేవు. ఇప్పుడు గుడికి వెళ్ళేసి వచ్చి, ప్రొద్దున వెళ్ళిండ్రు వాళ్ళు, నాకు కుదరలేదు, నేను వెళ్ళలే. ఇప్పుడు వెళ్ళేసి మంచిగా శివుడికి పూజ చేసుకొని వచ్చి శివుడి పై నుంచి కొన్ని ఫ్రూట్స్
అనిపించింది. ఆ రోజు మొత్తం ఏంటంటే భక్తి, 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 మొత్తం శివమయం. మన మనసు, మన శరీరం, మన ఆలోచన, మన చూపు, మనం వినడం, మాట్లాడడం అంతా కూడా ఆ రోజు శివతత్వం. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అనేసి ఈ విధంగా మేము కూడా గుడికి వెళ్ళాం. చూడండి, పిల్లలు కూడా ఏ విధంగా అయితే మనం ఏ విధంగా ఉంటామో మన పిల్లలు కూడా అదే విధంగా వాళ్ళు తయారవుతారు. మనం భక్తిపూర్వకంగా ఎంత ఎక్కువ ఉంటే వాళ్ళు కూడా భక్తికి ముగ్ధులవుతారు. ఆ విధంగా చూడండి, మేము అటు గుడికి వెళ్ళేసి వచ్చినాం. తర్వాత ఇంట్లో కూడా పూజ చేయడం జరిగింది. అయితే మహాశివరాత్రి చాలా మంచిగా అనిపిస్తుందండి ఆ రోజు. అయితే మేము కూడా ఇంట్లో పూజ చేసినాం. చేసిన తర్వాత హారతి ఉండే, హారతి కూడా తీసుకోవడం జరిగింది. మహాశివరాత్రి రోజు అయితే మనం ఉపవాసం ఉంటామో ఆ ఉపవాసం రోజు మనకు ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు మొత్తం భక్తిమయంలో ఆ శివతత్వంలో ఉంటాం. అయితే మనకు ఒక శ్లోకం ఉందండి, శివం భూత్వా శివం యజేత్, కృష్ణం భూత్వా కృష్ణం యజేత్, రామం భూత్వా రామం యజేత్. మనము ఏ దేవుణ్ణి అయితే పూజిస్తామో ఆ దేవుడి యొక్క గుణాలు మనకు రావడం అదే నిజమైన పూజ అన్నమాట. అంటే మనం ఏదో ఇప్పుడు మనం ఒక పొద్దు ఉంటాం, లేకుంటే వారం వారము ఒక దేవుడికి ఇట్లా ఒక పొద్దు ఉంటాం, ఆ రోజు ఏదైతే చేయాలో అన్నీ చేస్తాం, మన పని మనం చేసుకుంటాం. కానీ మనం ఏ దేవుడిని అయితే మనం ఇష్టంగా పూజిస్తున్నామో ఆ దేవుడి లోపల ఉన్న గుణాలు ఏవైతే ఉన్నాయో అవి మనకు రావాలి. అంటే ఇప్పుడు శివుడు ఉన్నాడు, శివుడి లోపల ఎన్నో గుణాలు ఉన్నాయి. ఆ విధంగా మన పెద్దలు, మన ఋషులు అయితే మహాపురుషులు మనకు ఎందుకు ఇచ్చిండ్రు అట్లా పండుగ అంటే, శివం భూత్వా శివం యజేత్. అయితే ఆ రోజు మనకు శివరాత్రి ఎందుకు వచ్చిందో కొద్దిగా చిన్న ఒక కథ ఉన్నది, అది మన అందరికి తెలుసు, కానీ ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకుందాం. ఏంటంటే ఒక వేటగాడు ఇట్లనే వేటాడంగా అక్కడ ఒక జింకల ఇట్లా ఉంటాయి, జింకలు ఉండంగానే అవి ఏమంటాయంటే మా పిల్లలకు కలిసేసి వస్తాము అనేసి అవి ఆయనకు, ఆ జింకలు ఆయనకు అడుగుతాయి. అడగంగానే ఆయన వేటాడతాడు వీటిని. వేటాడిన జింకలు సరే మేము పిల్లలు కలిసి వస్తాం అంటుంది కాబట్టి సరే మీరు వెళ్ళి రండి, నేను ఇక్కడనే ఈ చెట్టు కాడనే కూర్చుంటా అని ఆయన వీటిని పంపిస్తాడు. ఇక ఆయన కూర్చొని ఏం చేయాలా అవి వచ్చేదాకా అనేసి ఆ చెట్టు పైన కూర్చొని ఇట్లనే ఇక ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తుంటాడు, ఆలోచిస్తుంటాడు. ఇక చెట్టు పైన కూర్చుంటాడు, ఈ చేతులు ఒట్టిగానే ఉంటాయి. ఇక ఒక ఆకు ఇట్లా ఆకులు తెంపుతాడు, కిందికి వేస్తాడు, ఆకులు తెంపుతాడు, కిందికి వేస్తాడు. అంటే ఆయన అయితే ఆయనకు తెలియకుండానే అక్కడ ఆయనకు ఒక కింద శివుడు ఉంటాడు, శివలింగం. ఆయన ఆకులు తెంపిన ఏవో అవి బిల్వపత్రాలు. ఆ బిల్వపత్రాలు మొత్తం కూడా ఆ విధంగా అక్కడ శివుడి పైన పడుతుంటాయి. అండ్ ఆయన నైట్ అంతా అవి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని చూస్తూనే ఉంటాడు. అక్కడ ఆయనకు జాగారం కూడా అవుతుంది. అంటే ఆయన మనస్సు అనేది అక్కడ మారిపోతుందంట, శివత్వం అనేది ఆయన లోపల వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఆ జింకలు మళ్ళీ వచ్చేస్తాయో పిల్లలతో, అప్పుడు ఆయన లోపల మార్పు వచ్చి ఆ జింకలను వేటాడకుండా వీటిని మళ్ళీ వదిలేస్తాడు. అంటే ఆ విధంగా మార్పు అనేది ఆయన లోపల ఆ రోజు వచ్చిందని మనకి కథ ద్వారా తెలుస్తున్నది. అట్లనే మన లోపల కూడా ఏవైతే శివుడి లోపల ఉన్న గుణాలు, అయితే శివుడిని మనము జ్ఞానదేవుడు అంటాం. జ్ఞానదేవుడు, జ్ఞానానికి పెద్ద అన్నమాట. కాబట్టి జ్ఞానం అనేది మనకు రావాలి, జ్ఞానాన్ని తెచ్చుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మనము అయితే సముద్ర మర్దనం లోపల ఎక్కడైతే దేవతలు రాక్షసులు దాన్ని మర్దనం చేస్తుంటారో అందులో అన్నీ ఎన్నో అన్నీ వస్తుంటాయి. కానీ అందులో అయితే అమృతం వస్తుంది, ఇంకా ఎన్నో బంగారు నాణేలు వస్తాయి, ఇంకా ఎన్నో ఎన్నో ఉపయోగపడేటివి చాలా వస్తువులు వస్తుంటాయి. కానీ అందులో నుంచి విషం కూడా వస్తుంది. విషం వస్తే అందరు భయపడతారు, దేవతలు కూడా భయపడతారు. కానీ అప్పుడు శివుడు దాన్ని, ఆ విషాన్ని తీసుకొని తన కంఠంలో ఉంచుకుంటాడు. అదే మరి అమృతం తాగే వారిని దేవతలు అంటారు, విషాన్ని తాగిన వారిని మహాదేవుడు అంటారు. అదే దేవతలకే మహాదేవుడయ్యాడు శివుడు. అందుకని శివుడిలో మనము ఎన్నో భక్త వత్సలుడు అంటాం. అయితే భక్తికి ముగ్ధుడవుతాడు. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పిండు, పత్రం పుష్పం ఫలం తోయం. అయితే పత్రం ఒక ఆకు కానీ, ఒక పువ్వు కానీ, ఒక పండు కానీ, లేక ఏం లేకున్నా కొన్ని వాటర్, నీళ్ళు అయినా నాకు సమర్పిస్తే నేను స్వీకరిస్తా అనేసి. అదే అన్నమాట మనం శంకరుణ్ణి భోలా శంకరుడు అంటాం. అదే భోలా శంకరుడు అంటే భక్తవత్సలుడు. మనం ఏదైతే భక్తితోటి ఏది ఇచ్చినా కూడా స్వీకరిస్తాడు. కాబట్టి ఈ శివరాత్రిని మనము భక్తిపూర్వకంగా, ఆనందంగా, సంతోషంగా జరుపుకొని మనం ఏదైతే మన మానవ జీవనాన్ని ఇంకా సార్థకం చేసుకోవాలని కోరుతూ, అయితే మా ఛానల్ ఉందో ఈ ఛానల్ని చూడండి. మంచి మంచి వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి. ఇలాంటి వీడియోస్ మీకు పెడుతూనే ఉంటాం. ఓకే అండి. ఇంకా ఇందులో మేము అయితే చాలా రోజులకు, నేనైతే ఎన్నో ఏండ్లే ఇది చూడక, ఇప్పుడు మా వీడియోలో వచ్చే ఏది వీడియో అయితే ఉందో శివపార్వతుల కళ్యాణం. అయితే చూడండి, శివపార్వతుల కళ్యాణం కూడా స్టార్ట్ అయింది. చాలా చాలా మంచిగా ఉందండి. ఎట్లన్నా మీరు దర్శనం చేసుకోండి. శివపార్వతుల కళ్యాణం చాలా బాగుందండి. ఇక్కడ మా ఇంటి దగ్గరనే వినాయక్ నగర్లో గుడిలో జరిగింది. కాబట్టి చూడండి, చాలా చాలా మంచిగా ఉన్నది. ఓకే అండి, అందరికీ మరోసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓకే అండి.
సువర్ణ దానము, తర్వాత ఇట్లా 16 దానాలు ఉంటాయి. ఆ 16 దానాలు తనంతట తాను సంపాదించుకోవచ్చు. అనుగ్రహము పరిపూర్ణంగా మీకు లభిస్తుంది.
అటు సైడ్ కూర్చోవే.
వివాహ ప్రక్రియలలో ఒక అమ్మాయిని మొదలు మనము మన నిత్య నైమిత్తికంగా పెళ్లి జరుగుతున్నప్పుడు ఏం చేస్తారంటే పిల్లగాన్ని హనుమాన్ల గుడి కాడికి ఎదురుకచ్చుకుంటారు. సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, ఉమామహేశ్వర దేవత సావధాన.
శ్రీరామ పురుషోత్తమాయ నరహరే నారాయణ కేశవ గోవింద గరుడధ్వజాయ గుణనిధే దామోదర మాధవ శ్రీకృష్ణ కమలాపతే యదుపతే సీతాపతే శ్రీపతే వైకుంఠ చరాచరాధిపతే లోకా సదా మంగళం. సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, లక్ష్మీనారాయణ చింతన ధ్యాన సావధానం. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవ మౌక్తికం చ కరతలే వేణే కరే కంకణం గోపాల శ్రీ పరివేష్టితాయ విజయతే గోపాల చూడామణి లోకా.
ఇప్పుడు చదివిన దానిలో విశేషం ఏంటంటే అన్ని గా అక్షరంతో ప్రారంభమవుతాయి. గాండీవం గరుడధ్వజో గణపతి గంగాధరో గౌతమో గౌరీశో గవయాగృహం గృహపతి గోవర్ధనో గోకులం గౌరీ శ్రీమయ గోపతి గృహపతి గోదావరి గోచరి గాంధారి గజగామిని గజరిపు కుర్వంతు మా మంగళం. సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. సృష్ట్యాశాపేషు సహస్రాణాం దివైర్దైత్యానాం మహామండితకూర్మయజ్ఞాశేషా పావక యమ నిరుతి వరుణ వాయు కుబేర ఈశాన్యష్ట దిక్పాలానాం జలజభవ హరిహర ముఖ్య దేవగణానాం పార్వతీ రమ పార్వతీ సహిత హంస వృషభారూఢ గరుడావాహనాం సచ్చేదహావిధాన భూషితానాం గుణత్రయ విశిష్టానాం త్రయస్త్రీగుం శతకోటి పరిపానాం దేవానాం మార్కండే అశ్వత్థామ హనుమతాది చిరంతర పుణ్యపురుషాణాం హరిశ్చంద్ర ధర్మరాజాది సత్యవ్రతానాం అహల్యా సీతా తారా ద్రౌపది మహాప్రతిభానాం సకల లోక పుణ్య నదీనాం లవణేక్షే హరిద్ర జీరాది మంగళ ద్రవ్యానాం ఘంటా వీణాది మంగళ విధాజనీనాం ఖేరి శంఖ మృదంగాది మంగళ వాద్యానాం గంగా భాగీరథి పుణ్య నదీనాం వేదోక్త వివిధ ఆశీర్వాదానాం సూర్యాదీనాం నవానాం గ్రహ నక్షత్రాణాం భగవతే వినాయక ప్రసాద స్థితి సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుతారాబలం సర్విగ్రహ ఏకాదశ స్థాన ఫలద సుప్రదా సుప్రసన్నా వరదా భవంతు. ఓం ధ్రువం తేజ రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రజ్ఞాగ్నిశ్చరాస్తందారేదాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు సుముహూర్తకాలే గీరాయుక్తాదీరకం శిరసా ధారయేత్. సుముహూర్తమస్తు సుప్రసన్నమస్తు లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.
కళ్యాణం కళ్యాణం శివపార్వతుల కళ్యాణం.
ఆపాఘ్రితం వరుణాపదగ్ని బృహస్పతి ఇంద్రపుత్రాగ్ని లక్ష్మీ తస్మన్నేః సవితృస్వాహం తుభ్యం కరుణమ ప్రపంచ జన్మనోస్తే యాక్షతే అస్తాయుషవో భగవో వాప ఆవాపస్యాదనుస్వాగం సతసహస్రాణౌషధేషు నిషేధశల్యానామకశ్చమనా సుమనా భవ బుద్ధందన కవిత్వినో విశల్యో బాణవాగం ఉత అనేషన్నస్తే శవా ఆవృస్యాని శంకరే యాతే ఈడుస్తమస్తే భగవతేతను తయాస్మాన్ దుష్టద పరిపుజాః నమస్తే అస్మాయుధాయ దుష్టవే ఉభాభ్యామతదే నమో బాహుభ్యాం తవ జన్మనే పరితే జన్మనో హేతిరస్మాత్ దుష్టదాః అదోషిస్తా వారే అస్మిన్ దేహితం. అందరనండి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ. మరాఠీ నిదాహాతే వేద సనపరిషు దుర్గాణి విశ్వానాదేవ సింధుం దురితాత్యగ్ని తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరస్తే నమః. అగ్నే త్వం పారయారవ్యో అస్మాన్ స్వస్తివిరతి దుర్గాణి విశ్వా ప్రోక్తపృథివీ బహుళాన ఉర్వీ భవాతోకాతనయాయ శివ్యో విశ్వాని నో దుర్గః జాతవేదస్యందన్ననావా దురితాతిపరిషే అగ్నే అత్రివన్మాస గృహన్నోऽస్మాకం భూత్యో హితాతనునా పృతనాజితగుం సహమానముగ్రమగ్నిహం హుమేవ పరమాస్తాత్ సనపరిషే దుర్గాణి విశ్వాక్షామత్తేవో అతిదుర్తాత్.
అగ్నిరానోమృతా భూత్వా సన్నాయే సుకృతాకం యత్తేనా పత్నీయం సన్నాహేతి ఉత్తరేణ నాదే నిత్తిష్ఠే గ్రంథిం కృత్వా ప్రదక్షిణం పరియూయ దక్షిణేనాది మాపస్తాయాతి కపిలావాచ మంగళాచార ప్రాప్తిం కుర్యాత్. స్వర్ణపుష్పం చ రంజితే మౌక్తికే రత్నకే నానావిధ సుపుష్పాః అక్షతైరప్యచేత్. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. మాంగళ్యధారణ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూలతా ఫల సిద్ధిరస్తు. జగదాంబ మాతా కీ జై. నమః పార్వతీపతే హర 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 మహాదేవ హర.
మంజు.
తత్ర దేవాదిదేవాయ అనేనః స్వామినే నమః.
శివపార్వతుల కళ్యాణం అయిపోయింది. ఆహా, కన్నుల విందుగా ఎంతో వైభవంగా, ఆనందంగా, సంతోషంగా కళ్యాణం అయిందండి. చాలా రోజులు, చాలా ఏండ్లయ్యాయి ఇట్లా చూడక ఇలాంటి కళ్యాణం. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక మేము ఇక్కడ ఇక కళ్యాణం అయిపోయిందని ఇక్కడ దర్శనం లోపలికి వచ్చేసి కూర్చున్నామండి. పిల్లలైతే బాగా ఆడుతున్నారు. ఓకే అండి, అయితే ఈ వీడియో చూశారు, మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఓకే అండి, మళ్ళీసారి మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.